Singapore కి కొత్తగా వచ్చే వాళ్ళు రూమ్ ఎట్లా సెర్చ్ చేసుకోవాలని నేను ఒక చిన్న షార్ట్ చేసి మన ఛానల్లో పెట్టాను, చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మామూలుగా మనకు Singapore లో టూ టైప్స్ ఆఫ్ accommodations ఉంటాయి. ఒకటి వచ్చేసి హెచ్డిబి, రెండోది వచ్చేసి condo. Compare to condominium flats కన్నా హెచ్డిబి ఫ్లాట్స్ చాలా తక్కువ ప్రైస్ లో ఉంటాయి. ఎందుకంటే కండోమినియం ఫ్లాట్స్ లో కొన్ని ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్స్ కానీ, జిమ్ కానీ, గేమ్స్ ఆడుకోవడానికి ఇండోర్ స్టేడియం ఉంటుంది. బట్ హెచ్డిబి ఫ్లాట్స్ లో అవన్నీ ఏమి ఉండవు. అందుకే compare to condominium H D B flats లో రెంట్స్ చాలా తక్కువగా ఉంటాయి. Singapore చాలా క్లీనెస్ట్ సిటీ అండి. ప్రతి అపార్ట్మెంట్ కింద ఇండివిజువల్ గా పార్క్స్ ఉంటాయి. ఈవినింగ్ వెళ్ళి టైం స్పెండ్ చేసుకోవచ్చు. మీరు Singapore కి జాబ్ మీద వస్తున్నారంటే మీరు కన్ఫర్మ్ గా రిజిస్ట్రేషన్ చేయించుకొని కంపెనీకి సబ్మిట్ చేయాల్సి ఉంటది. ఎగ్జాంపుల్, మీరు హెచ్డిబిలో అయితే మీ ఓనర్ మీకు హెచ్డిబి సైట్ లో రిజిస్టర్ చేస్తారు. అదే కండోమినియంలో అయితే బాండ్ పేపర్ మీద మీకు కాంట్రాక్ట్ ఇస్తారు. ఈ రెండు మీరు కంపెనీకి సబ్మిట్ చేయాల్సి ఉంటది. ఇది Singapore రూల్ అండి. ఫారెన్ వర్కర్ వచ్చేసి తన లీగల్ అడ్రస్ ని కంపెనీకి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటది. ఒకవేళ సబ్మిట్ చేయకపోతే కంపెనీ టర్మినేషన్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ రిజిస్ట్రేషన్ గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఒక పర్సన్ తను Singapore కి వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ అయితే చేయించుకొని కంపెనీకి సబ్మిట్ చేశారు. దాని తర్వాత కొన్ని కొన్ని మంత్స్ తర్వాత ఏమైందంటే రూమ్ చేంజ్ అయిన తర్వాత ఆ చేంజ్ అయిన అడ్రస్ ని కంపెనీకి సబ్మిట్ చేయలేదు. ప్లస్ హెచ్డిబి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోలేదు అనుకుంటా. తర్వాత ఏమైంది, ఆ కంపెనీ చెక్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ అయితే రికార్డ్ లో లేదు. సో ఇమీడియట్ గా టర్మినేట్ చేశారు. ఎగ్జాంపుల్, ఈ రోజు వర్క్ కి వచ్చారు, టుమారో టర్మినేషన్. ఇదంతా నేను ఒకటే అపార్ట్మెంట్ కింద షూట్ చేస్తున్నాను అనుకోకండి. Singapore లో చూడడానికి అన్ని హెచ్డిబి ఫ్లాట్స్ సేమ్ ఉంటాయి. హెచ్డిబి ఫ్లాట్స్ అనేవి డైరెక్ట్ గవర్నమెంట్ ఫ్లాట్స్ అండి. హెచ్డిబి సైట్ లో మీ ఓనర్ మీ నేమ్ ని రిజిస్టర్ చేశారా లేదా అని చెప్పి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. హెచ్డిబి సైట్ లో ఎంక్వైరీ టెనెంట్స్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మీ సింగ్ పాస్ తో లాగిన్ అయ్యి మీ ఫిన్ నంబర్ అండ్ మీరు ఉంటున్న అడ్రస్ ఎంటర్ చేస్తే మీ నేమ్ అయితే కనిపిస్తుంది. మీ నేమ్ అక్కడ చూపిస్తుంది అని అంటే మీరు లీగల్ గా ఉంటున్నారని దాని అర్థం. ప్రతి అపార్ట్మెంట్ కింద లిఫ్ట్ దగ్గర ఇట్లా లాకర్స్ ఉంటాయి. దీంట్లో మీకు బ్యాంక్ నుండి ఏమైనా లెటర్స్ వచ్చినా, ఏమైనా ఫైన్ లెటర్స్ వచ్చినా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వీడియోలో Singapore లో types of accommodations and registration importance గురించి మీకు ఒక ఐడియా వచ్చిందని నేను నమ్ముతున్నాను. Singapore గురించి ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే కింద కమెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి పెడతాను. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.